ఫిలిమ్స్ ఎలాగ నేను ప్రొడక్షన్లో కానీ యాక్టింగ్లో కానీ ఎంత ఈజీగా వెళ్ళిపోతాను రన్నింగ్ ద యూనివర్సిటీ ఆర్ స్కూల్స్ ఈజ్ ఈజీ ఫర్ మీ అప్పుడు ఐ రీచ్డ్ అవుట్ టు ప్రొఫెషనల్స్ అండ్ వాళ్ళని వచ్చి మా ఎంటైర్ ఆర్గనైజేషన్ని మార్చండి విష్ణు సరే ఒక ఎక్స్ అమౌంట్ ఆఫ్ ఇయర్స్ ఉంటాడు దాని తర్వాత ఏంటి ఈ యూనివర్సిటీ అనేది నలందా లాగా ఈ యూనివర్సిటీ ఒక గొప్ప ఇన్స్టిట్యూషన్ లాగా ఉండిపోవాలి సో చిరస్థాయిగా ఉండాలంటే ఇప్పుడు ఐ లుక్ ఎట్ కార్పొరేట్ కంపెనీస్ డిజ్నీ ఆర్ రిలయన్స్ ఆర్ టాటా మీకు ఓనర్ ఎవరో తెలియదు రిలయన్స్ ఆఫ్ కోర్స్ ఫేస్ ఆఫ్ రిలయన్సెస్ అంబానీ గారు బట్ టాటా మీకు రతన్ టాటా అని బట్ రతన్ టాటా గారు పోయారు ఇప్పుడు హూజ్ ద ఓనర్ ఆఫ్ టాటా నోబడి నోస్ బట్ దట్ ఆర్గనైజేషన్ టాటా అన్న కంపెనీ పేరు చెప్తే ఆ రెస్పెక్ట్ఫుల్ యూ డోంట్ నో హూ ద ఓనర్ ఇస్ సో దట్ ఇస్ హౌ అ ప్రొఫెషనల్ ఆర్గనైజేషన్ ఇస్ డన్ అంక్ సో దట్ అలాంటిది మన మన సంస్థలు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఎత్తుకుంటే నేను ఐ లుక్ అప్ టు ఈటీవీ గ్రూప్ నాకు రామోజీరావు గారితో ఎన్నోసార్లు నీ సందర్భాల్లో నేను మాట్లాడినప్పటికీ ఐ ఆల్వేస్ యూస్ టు లుక్ అట్ ఎ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ దాని తర్వాత ఆయన తర్వాత ఇప్పుడు అన్న చూసుకుంటున్నాడు అన్న బ్రహ్మాండంగా చూసుకుంటున్నాడు అసలు శైలజకు ఉంది ఆవిడ మార్గదర్శి చూసుకుంటుంది అవి షాక్ నేను ఒకరోజు తెలియక క్యాజువల్గా సరే అక్క అన్న బయటికి వెళ్తారు ఆఫీస్కి వెళ్ళి వచ్చినప్పుడు మీరు ఇంట్లో ఏంటి హౌస్ వైఫ్ అయినా అని అడిగా ఒక నాలుగైదు సంవత్సరాలు ఉంది ఏం మాట్లాడుతున్నావు నువ్వని నాకు పది నిమిషాలు క్లాస్ పీకింది నేను అన్నని ఇలా చూసా ఆయన నుండి అందుకే నేను కంప్లీట్ కూడా చేయనమ్మా షీఈస్ ఫార్ బెటర్ దెన్ మీ నేనేదో మార్నింగ్ ఈవినింగ్ వస్తానని మచ్ రెస్పెక్ట్ టు శైల్జా గారు కూడా యూనో ఫర్ టు రన్ సో దే ఆర్ ఇన్స్పిరేషన్ ఫర్ మీ సో అలాగా ఎందుకు ప్రొఫెషనల్గా ఒక ఆర్గనైజేషన్ని చేయకూడదు అనే ఉద్దేశంతోనే ఐ రీచ్డ్ అవుట్ టు ప్రొఫెషనల్స్ దే కేమ్ ఫ్యామిలీ ఆఫీస్ సెటప్ చేశారు అండ్ దే ఆర్ లుకింగ్ వాళ్ళకు ఒకటే చెప్పాను ఐ లవ్ యాక్టింగ్ రెండు పడవల్లో చేసేటప్పుడు ఐమ్ నాట్ గివింగ్ మై హండ్రెడ్ పర్సెంట్ టు బోత్ ద థింగ్స్ సో స్ట్రీమ్ లైన్ అండ్ టెల్ మీ హౌ టు డూ ఇట్ ఎలా చేయాలో మీరు నాకు అడ్వైజ్ ఇవ్వండి సో వాళ్ళు వచ్చారు వాళ్ళు ప్రొఫెషనల్గా రన్ చేస్తున్నారు అండ్ అడ్వైజ్ రిపోర్ట్లు మేము అందరం ఉన్నాం బట్ నాన్నగారి విజన్ ఆ విజన్ ఇంటాక్ట్గా ఉండాలి సో దట్ విస్ అవు నేర్చుకుంటున్నాం అంకుల్ అండ్ ఐ థింక్ టుడే రిలేటివ్లీ నేను కన్నప్ప షూట్ చేసేటప్పుడు టీమ్ కూడా దొరకడం అదృష్టం నా బెస్ట్ ఫ్రెండ్ విజయ్ మీకు తెలుసు అతనే ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ చూస్తున్నాడు నాకు అన్నలాగా ఒక ఆయన వినయ్ మహేశ్వరి గారు ఆయనే ఇప్పుడు మొత్తం మా ఫ్యామిలీ ఆఫీస్ అంతా రన్ చేసేది ఆయన సో ఇలా వీలొచ్చి దేవ్ టేకన్ ద బర్డన్ ఆఫ్ మీ ఒక నటుడుగా ఒక క్రియేటివ్ పర్సన్గా యామ్ ఏబుల్ టు కాన్సన్ట్రేట్

ఐ హ్యావ్ టు బీ కేర్ఫుల్ ఈస్ బీయింగ్ చాలా డిసిప్లిన్డ్గా ఉండాలి ఉండాలంకు దీన్ని దాన్ని మర్జ్ చేయకుండా ఇట్స్ అ వెరీ థిన్ లైన్ అది వెరీ థిన్ లైన్ని మేనేజ్ చేయడమే దానికి డిసిప్లిన్ కావాలి ఆల్ ఇట్స్ ఎ ఫ్యామిలీ టోటల్ ఎంటైర్ ఫ్యామిలీ యూనిట్ కాబట్టి తెలియకుండా థిన్ యూ సైడ్ ఇట్ ఇస్ థిన్ లైన్ సో ఇక్కడ అక్కడ దక్కడ అవుతానికి అవకాశాలు ఉంటాయి అంటే ఒక ఎఫెక్ట్ వస్తే డెఫినెట్గా అందుకే ఇప్పుడు అంటే సైజ్ పెరిగేసరికి యాక్చువల్గా నేను ఈరోజు నా సంస్థలో డబ్బులు ఖర్చు పెట్టాలన్నా కూడా నేను ఓచర్ పైన సంతకం పెట్టాలి పెట్టాలి సో అయినా ఒకటే అన్నారు వచ్చిన వాళ్ళందరూ ఆడిటర్స్ వీళ్ళందరూ మీరు అనుకున్నట్టు మొత్తం రెడీ చేస్తాం కానీ మీరు మా మేము చెప్పిన బాటలో మీరు డిసిప్లిన్గా ఉండాలి ఫైనాన్స్ వర్క్ అని ఓకే మొత్తం మీ నాన్న కానీ నిన్ను అందరు మీ అందరిని చూస్తే నాకు ఒక రకంగా గర్వంగా ఉంటుంది ఒకరోజు కోపం వస్తుంది మిమ్మల్ని చూస్తే చాలా కోపం వస్తుంది మామూలు కోపం కూడా కాదు ఎందుకంటే ఆయన పాపం చాలా కష్టపడ్డాడు చాలా చిన్న చిన్న చేసి డైరెక్టర్ చేసి డ్రిల్ మాస్టర్ చేసి ఇంత చేసి తను ఒక వచ్చి తన గౌరవాన్ని పెంచుకుంటూ మొత్తం ఇవాళ యూనివర్సిటీ అయ్యి ఛాన్సలర్ అయ్యి ఇంత ఎస్టాబ్లిష్ చేశాడు ఇంత చేసినప్పుడు అంటే మీ నాన్న పడ్డ కష్టం చూసి మీరు వై వై డోంట్ యు బిహేవ్ లైక్ ఎ నార్మల్ మ్యాన్ అంటే మీరు ఆ బౌన్సర్లు గ్యూన్సర్లు పెట్టి ఆ కల్చర్ ఎందుకు చేసుకున్నారు నాకు ఒకసారి నీకు చెప్పా కూడా ఎప్పుడు లాంగ్ బ్యాక్ ఎందుకు నువ్వు అంటే నానేదో ఏదో చేశాడు ఆయన ఎంపీ కాబట్టి ఉంది మీకెందుకు ఆయన బట్ ఐ రిమెంబర్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ చెప్పినట్టు ఎందుకు చేస్తారు మీరు అట్లా మామూలుగా వై డోంట్ యూ బిహేవ్ లైక్ ఎ నార్మల్ మ్యాన్ అంకుల్ టు ఆన్సర్ ఎ క్వశ్చన్ వీఆర్ నాట్ నార్మల్ పీపుల్ అంకుల్ ఎందుకు know you are నాతో మీరు వచ్చి just ఈ రోజు ఇప్పుడు కార్ లో మేము టింట్ వేసుకోకూడదు సుప్రీం కోర్ట్ రూల్ ప్రకారం ఇది కార్ లో టింట్ చేసుకోకూడదు హౌ ఫిల్మ్ చేసుకోను నేను ట్రాఫిక్ లో అక్కడ వెయిట్ చేస్తాను మీరు నాతో తో కార్లలో రండి విష్ చేస్తారు మామూలుగా అవుతుంద స్టాప్ ఇట్ స్టాప్ దేర్ వాళ్ళుస్తారు ఫోటోలు తీసుకోవాలనుకుంటారు మీరు వీ క్రియేట్ అ కైండ్ ఆఫ్ న్యూసెన్స్ టు ద పబ్లిక్ వెన్ వీఆర్ అప్రోచబుల్ మేము కానీ బాగా అప్రోచబుల్గా ఉన్నామంటే ఒక లెవెల్ ఆఫ్ యాక్టర్స్ అప్రోచబుల్గా ఉన్నామంటే వీ క్రియేట్ పబ్లిక్ న్యూసెన్స్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెస్టారెంట్కి వెళ్తాను నేను క్యాజువల్గా నేను ఈ పాటికి నేను వెళ్తాను రెస్టారెంట్లో కూర్చుంటాను వైఫ్తో తింటాను వస్తాను వచ్చేటప్పుడు దారిలో ఎంతోమంది ఫొటోస్ అడుగుతారు కొంతమందికి ప్లీజ్ ఫ్యామిలీతో ఉన్నాం అంటాం కొంతమంది వాళ్ళకేంటి నేను వాడి ఇంట్లో ఉండేవాడిని అంటే టీవీలో చూస్తుంటాడు ఫోన్లో చూస్తూ వాడికి నేను క్లోజ్ విషయం ఒక్క నిమిషం పైన పడుతుంటాడు యూ హ్యావ్ టు ఐదర్ లు కెట్ యూ వైఫ్ అదేకే నా పక్కన ఒక ఇద్దరు ఉన్నారనుకోండి మీరు అప్రోచ్ అవ్వడానికి టూ టైమ్స్ ఆలోచిస్తారు సో దట్ ఈస్ ద ఓన్లీ థింగ్ అని ఒకప్పుడులాగా ఫ్యాక్షను అది ఇది ఏమీ లేవు ఇట్స్ ఓన్లీ నైంటీ పర్సెంట్ ఆఫ్ ద టైమ్ ఆర్ ఆల్ వెరీ ప్రైవేట్ పీపుల్ అంటే ఇప్పుడు బాలకృష్ణ గారు ఉంటాడు ఆయన ఎవరిని లేకుండా ఇప్పుడు ఇప్పుడు ఏమైనా ఉన్నారు ఏమన్నా తెలియదు కానీ లా వన్ టూ ఇయర్స్ వరకు ఒంటరిగా తిరిగాడు హ్యాబిట్ సెంటర్ లో రోడ్డు మీదకి వచ్చేవాడు నాగార్జున సినిమా అందరికీ నాగా ఇదేంటి బాలకృష్ణ గారుకున్నంత ఉన్నంత ఆ కూల్నెస్ అప్రోచ్ అయితే డబ్బులు తింటారని జాతకం ఉండాలి ఆయనకి అనేది ఉంటుంది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను దుబాయ్కి వెళ్ళాను నేను నాన్నగారిని అమెరికా నుంచి తీసుకొస్తున్నాను ఇది ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ జరిగిన ఇన్సిడెంట్ అమెరికా నుంచి వస్తున్నాం నాన్న అమ్మ మేమందరం క్లబ్ కార్లో వెళ్తున్నాం అక్కడ గోల్ఫ్ కార్ట్లో ఎయిర్పోర్ట్ లోపల అమ్మ నాన్న కార్లో బండ్లో కూర్చున్నారు దిగిరే అక్కడ అమ్మకు పర్ఫ్యూమ్ కావాలంటే పోయి తీసుకురారా అన్నాడు సార్ నేను దిగి పర్ఫ్యూమ్ పర్ఫ్యూమ్గా ఇద్దరు స్టూడెంట్స్ వచ్చారు ఆ నాన్న మేము అమెరికాలో ఉన్నాం ఫ్లైట్లో చూసాం ఫోటో అన్న ఓకే వచ్చాను నిలబడాను ఫోటో ఆయన చూస్తున్నారు నాన్నగారు ఇద్దరు కుర్రాలు వెళ్ళిపోయి నేను బిల్లు కట్టి వెనక తిరిగి చూసేసరికి నాన్నగారు ఇక్కడ కదా కూర్చున్నాను ఆ కుర్రాలు ఇద్దరు ఇక్కడ ఉండి అరే నువ్వు వెళ్ళరా నువ్వు వెళ్ళి అడగరా నువ్వు వెళ్ళి అడగరా అని అంటున్నారు ఆయన ఇలా చూసి అన్నాడు వాళ్ళిద్దరు ప్రిన్సిపల్ ముందు నిలబడతారు చూడండి అలాగొచ్చారు ఏ ఊరు అని అన్నా తల్లిదండ్రులు ఏం చేస్తారు నాన్న జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఫోటో కావాలా వెరీ గుడ్ ఆయన దిగాడు ఆయన నా దగ్గరకు వచ్చి చేయి పట్టుకున్న ఫోటో తీసుకునే వాళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళేసరికి వేరే విధంగా సో ఆ యాటిట్యూడ్ ఆ స్టేచర్ వచ్చిన తర్వాత మీరు కూడా ఎలా బిహేవ్ చేయాలో తెలుస్తుంది సో అంతేగాని అంకుల్ అదర్ దెన్ దాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ద టైం మీరు ఎప్పుడైనా సరే నాకు తెలిసి యాక్టర్స్ పక్కన మీరు కానీ సెక్యూరిటీని చూసారంటే సో దాట్ యు ఆర్ యుర్ యూ వోంట్ అప్రోచ్ దెమ్ అన్రూల్లీ దట్ ఈస్ ద ఓన్లీ రీజన్ కానీ అండ్ జనాలది తప్పు కాదు అంకుల్ వాళ్ళకేంటి ఫోన్లో చూస్తారని మాట్లాడేది చూస్తే ఇంటర్వ్యూ చూస్తా అంటే ఐఎమ్ బికమింగ్ పర్సనల్ టు దెమ్ అండ్ చాలాసార్లు మాకు ఉన్న మిస్టేక్ కూడా ఏంటంటే విష్ణువు బాగున్నావా అని అంటారు కొంతమంది టక్కని మీరు ఏమన్నా పరిచయమా లేదా బాగున్నానండి బాగున్నారా బాగున్నారా సెకండ్ సెంటెన్స్కి దొరుకుతాం అనమా అర్థం అవుద్ది వీళ్ళు మనకు తెలుసా తెలీదా అని చాలా ఎంబారెసింగ్గా ఉంటుంది అలాంటి సిచ్యువేషన్స్ తప్పదు